హాయ్, హలో, నమస్తే. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. AP10 YouTube ఛానల్ని నన్ను ఎంతమంది అయితే అభిమానిస్తారో AP10 YouTube channel కూడా అంతే అభిమానించండి, ఆదరించండి, ప్రోత్సహించండి, ఆశీర్వదించండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ AP10 YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న ఐకాన్ బెల్ టచ్ చేస్తే వారి నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. నిరంతరం వార్తల గురించి ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తూనే ఉండండి AP10 YouTube channel. Good luck to AP10 YouTube channel. This is Apparao Jabardasth.
AP10 news కి స్వాగతం. నేను సుమలత. నెల్లూరు జిల్లా కావలి మందాటి చెరువు వద్ద ఖాళీగా ఉన్న స్థలాలు ఆక్రమణకు గురవుతున్నాయి. శుక్రవారం రాత్రి రాత్రికే చెరువులు వద్ద బొంకులు వెలిశాయి. తెల్లవారుజామున మరికొందరు అక్కడ చేరుకొని ప్రభుత్వ స్థలాన్ని మాదంటే మాదంటూ వాగ్వాదానికి దిగారు. కొందరు మాకు మాజీ సైనికులు అమ్మారని ఈ స్థలాలు మావి అంటూ రెచ్చిపోతున్న పరిస్థితి నెలకొంది. విషయం తెలుసుకున్న మున్సిపల్ అధికారులు ఇవి ప్రభుత్వ స్థలాలు ఖాళీ చేయాలంటూ అక్కడ వెలిసి ఉన్న బొంకులను తొలగించారు. ఈ సందర్భంగా మున్సిపల్ అధికారులు అక్రమదారుల మధ్య ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంది. ఇంతకీ అవి ప్రభుత్వ స్థలాలా లేకుంటే ఆక్రమణకు గురయ్యాయా అనేది అధికారులు తేల్చాల్సి ఉంది.
వాళ్ళు కాదని వాళ్ళు పాపం అందరూ లేబరే, ఏదో కూలీనాలు చేసుకొని బతికే వాళ్ళు. సరే, ఆ రోజు ఏం జరిగిందంటే పార్కు కన్న తర్వాత ఇచ్చేసారు, ఎవరి పాటికి వాళ్ళు వదిలేశారు.
అవునులే, అవును.
పార్కు ఇక్కడ డెవలప్మెంట్ చేస్తారు, చెట్లు వేస్తారు, చెట్లు వేసిన తర్వాత ఏదో బల్లలు వేస్తారు, వాకింగ్ చేసే కూర్చుంటారనే ఉద్దేశంతోనే దీన్ని అందరూ వదిలేశారు మా ఊరోళ్ళు. ఈ రోజు ఏం చేస్తున్నారు, ఎక్కడెక్కడ వచ్చి దాన్ని ఆక్రమించుకొని అంటే ఆయన ఏం చేయడు వ్యాపారం అక్కడ, ఆయన కూడా కొంత ఆక్రమించుకొని రేపు లీజుకి ఇస్తాడు, ఆయన సొంత ఆస్తిలాగా లీజుకి ఇస్తాడు. వీళ్ళు అనాథలు అయిపోతున్నారు. ముసునూరు పరిస్థితి అదే అన్న. ఇప్పుడు ఉండే పరిస్థితులు అయితే ముసునూరు మందాడి చెరువుని ఆక్రమించేశారు. దీన్ని కూడా ఏదో పార్క్ చేస్తే 10 మందికి ఉపయోగపడేదానికి ఏడన్నా ఇంకా కాలేదన్నా.
నిన్న పగలగొట్టారు కదన్నా.
రేపు 28 వాయిదా, 20వ తారీఖు వాయిదా, లోకాయుక్తకి వేస్తున్నాం, దాని మీద లోకాయుక్తలు వేసేస్తున్నాం. 20వ తారీఖు వాయిదా, కర్నూలు పోవాలి. ఇది మీలాంటి వాళ్ళు మీరు
మొన్న మొత్తం క్లీన్ చేయించారు కదా అక్కడ.
ఇంకా ఏం కాలేదు, అంతా కాలేదు, చాలా ఉండి బిల్డింగ్ అట్టే ఉంది. ఎందుకనంటే బిల్డింగ్లు కట్టుకుని పక్కా బిల్డింగ్లు, బేల్దారులు ప్యాకాడు కట్టుకోవడానికి మందు తాగడానికి బిల్డింగ్, వాళ్ళకందరికీ ఆస్తులు ఉన్నాయి, బేల్దారులు అందరికీ ఆస్తులు ఉన్నాయి. ఆస్తులు లేనివాడు ఒక్కడు లేడు. వాళ్ళు ఏడన్నా 10 ఎకరాలు కొనుక్కోవచ్చు. చెరువును ఆక్రమిస్తే రేపు రాబోయే తరాల్లో భవిష్యత్ తరాలు ఏంది, మంచినీళ్ళు ఎక్కడి నుంచి చేస్తారు? ఇప్పుడు బెంగళూరు పరిస్థితి ఏంది, 100 రూపాయల నుంచి హరిజనులు, వడ్డిరాజులు, ఎస్సీలు ఎస్టీలు సంబంధించి వాళ్ళు వ్యవసాయం చేసుకుని బతుకుతున్నారు.
ఏ
వీళ్ళు బతుకుతూ ఉంటే ప్రభుత్వం వాళ్ళు ఏం చేశారంటే దీన్ని పార్కు కింద తీసుకుంటామంటే వాళ్ళు గమ్మైపోయారు. సరే, పార్క్ అంటే గవర్నమెంట్ శివాయి ఇది, ఎందుకంటే చెరువు పోరం కూడా కాదు, శివాయిలో వాళ్ళు పార్క్ చేసుకుంటాం తర్వాత వదిలేసి ఎవరి పాటుకు వెళ్ళారు. ఈ రోజు వచ్చి ఎక్కడెక్కడ వాళ్ళు వచ్చి బంకులు వేసుకొని, వీళ్ళేం బంకులు పెట్టి వ్యాపారం కూడా చేయరు. చాలా దగ్గర జరిగే కబ్జాలు ఏంటంటే బంకులు పెడతారు, 4 రోజులకు ఇంకొక ఆయనకి ఇస్తారు లీజుకి ఇచ్చి ఈయన బతుకుతుంటారు. అది జరిగేది ప్రతి ఒక్కటికి. ఇదే విధంగా చెరువుని ఆక్రమించారు. ఈ రోజు ఇది వచ్చేసారు. ఇక్కడ ఉన్నారు పాపం వాళ్ళు, ఆ వ్యవసాయం చేసుకునే వాళ్ళందరూ మీ ముందే ఉన్నారు. ఆ కుటుంబాల వాళ్ళు అందరూ లేబరే, కూలీనాలు చేసుకుని బతికే వాళ్ళే. కాబట్టి ఆర్డీఓ గారు కానీ, ప్రభుత్వ అధికారులు కానీ, ఎమ్మెల్యే గారు కానీ ఈ విషయంలో స్పందించి ప్రభుత్వానికైతే ప్రజలకు ఉపయోగపడేదానికైతే లక్షణంగా వాళ్ళు కూడా పక్కకి వెళ్ళిపోతారు.
చెందుంటేను రోడ్డు వస్తుంది, చేయబాకండి మీరు, ఈ చెవాయి అటు పట్ట ఇటు రోడ్డు చేయబాకండి నన్ను
అట్ట కాదు, అది తప్పు, చేయబాకండ్లా. అమ్మ రోడ్డు వస్తుంది, రోడ్డు వచ్చినాక చూసుకోమన్నారు. సరేలే రోడ్డు వస్తుంది కదా తర్వాత చూసుకుందామని వదిలేసాము.
అని మేము వదిలేసిన.
ఈ రోడ్డు పడింది, పడేశారు.
అంతలోకి బిల్డింగ్ కట్టారు. ఆడ బిల్డింగ్ కడితే ఆ ఏందయ్యా బిల్డింగ్ కట్టారంటే మేము కట్టుకున్నామని చెప్పారు.
అది పట్టాదారు కాదన్న, పట్టాదారు అంటే అక్కడ ఇల్లు కట్టాలి, అక్కడ ఏ అధికారం ఆధారం నువ్వు ఉండి తల్లే, ఆధారం ఏం లేదు వాళ్ళకి. మేము చేసుకుని తినేవాళ్ళం.
ఉండండి, మీకు
మా బతుకుల మీద దెబ్బలు కొట్టకూడదు, కక్కిన కూటు కాసి మేము తినే అన్నంలో నీళ్లు పోయకూడదు,
బిల్డింగ్ కట్టే
మేము చేపలు పెట్టి అమ్ముకున్నామని.
మేము తినే నీళ్ళలో అన్నం పోయకూడదు. మా అన్నం మాకు ఇవ్వండి అంతే. మేము అమ్ముకునే వాళ్ళం కాదు, మేము బతుకు తెరువు కోసం వచ్చిన వాళ్ళం అంతే.
బిల్డింగ్ కట్టారు. బిల్డింగ్ కట్టినాక ఆ బిల్డింగ్ కూడా ఇక్కడ కడతానికి లేదని గవర్నమెంట్ ఆర్డర్ ఇచ్చింది.
మాకు అది ఇప్పించండి అన్న, మాది మాది అది. వాళ్ళు.
అశోక్ the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకుని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.